హలో గైస్, ఈరోజు మనం ఎక్కడికి వెళ్తుంది తెలుసా? ఓజీ మూవీకి వెళ్ళాం, రెండు వచ్చేయండి. అలా మధ్యలో కేఎఫ్సీ కనిపిస్తుంటే ఆకలి అనిపించిందండి. ఆకలి అనిపిస్తే ఊరుకుంటాం, ఎల్లో బకెట్ తెచ్చాం, సరుకు ఒక సగం లాగేస్తాం. ఇంతలో మా వాడు దాహం వేసిందండి. దాహం వేస్తే మంచిది కాదు, రీఫిల్లింగ్ గ్లాస్ తెస్తానని చెప్పేసి ఒక పది రూపాయలు ఇచ్చి రీఫిల్లింగ్ గ్లాస్ తెచ్చాను. రీఫిల్లింగ్ గ్లాసులు అంటే మళ్ళీ మళ్ళీ తాగాలి కదా. మనమేమో పిసినారి వాళ్ళం ఫస్టే ఏంటండి. అయితే ఆ పది రూపాయలకి ముప్పై గ్లాసులు తాగాం. ఒక్కడం కాదు, ఐదుగురం తాగాం ఒకే గ్లాసులో. సూపర్ కదా ప్లానింగ్. పది రూపాయలతో ఐదుగురికి సరమానం మొత్తం న్యాయం చేసాము. కాకపోతే ఈ గ్లాస్ ఏంటంటే స్పెషల్, మనకి ఎన్నిసార్లన్నా రీఫిల్ చేసుకుని మళ్ళీ తాగొచ్చు. బ్లాక్ అయితే నచ్చలేదు, అది పడేసాను అనమాట. పడేసేసి మళ్ళీ అక్కడ ఫాంటా అయితే కొంచెం బాగుంది, అందుకని చెప్పేసి మళ్ళీ ఫాంటా ఫాంటా ట్రై చేశాను. సూపర్ ఫాంటా డ్రింక్ అయితే. ఈ రీఫిల్లింగ్ గ్లాస్ కాన్సెప్ట్ మన కాడ కూడా వస్తే సూపర్ అనమాట, చాలా బాగుంటుంది. మన కాడే కాదండి, ఇక్కడ కూడా పవర్ స్టార్ ఫ్యాన్ చూడండి ఎలా ఉన్నారు. జై పవర్ స్టార్ గట్టిగా అరుస్తున్నారు అసలు అమ్మాయిలు. ఈడేటండి బాబు, ఇది సినిమా హాల్ అనుకుంటుండా, సినిమా సెట్ అనుకుంటుండా? ఎంత పెద్ద ఉందో తెలుసండి, ఇరవై రెండు స్క్రీన్లు అండి. ఇలాగ లేదనమాట. ఎటు వెళ్ళాలో మాకు తెలియలేదు, అరగంట సేపు ఎత్తుకాం. మొత్తానికి థియేటర్ అంతా అయితే చూసామండి, చాలా బాగుంది థియేటర్ అయితే అస్సలు సూపర్ అనమాట. మనోడు బాబు ఫ్యాన్స్ అయ్యి ఉండొచ్చు కానీ మరీ అంత పెద్ద ఫ్యాన్స్, ఐదు వందల కిలోమీటర్ నుంచి తీసుకొచ్చాడు వైఫ్ని అంట సినిమా కోసం. బస్ సూపర్ అన్న, నిజంగా పవర్ స్టార్ ఫ్యాన్ అనిపించు నువ్వైతే, సూపర్ హ్యాపీ ఎంజాయ్. అలా లోపలికి వెళ్తున్నాం. లోపలికి వెళ్తే చూడండి థియేటర్ ఎలా ఉందో, సూపర్ కదా అసలు థియేటర్ చూడడానికి. లోపల చూడండి ఎంత పెద్ద థియేటర్లోని. మేము ఫస్ట్ ఆరుగురు వెళ్ళామండి. ఆరు తర్వాత అలా వచ్చారు. ఓజీ పడిందండి, పడితే కేకలు అరుపులు ఎలకాల లేవు, ఇంకా రచ్చ రచ్చే మన వాళ్ళు. ఇంకా పవన్ కళ్యాణ్ గారు ఎంట్రీ టైంలో అయితేనా అబ్బో సినిమా హాల్ టాప్ లెగిసిపోయింది, ఎలాగ లేదు. మొత్తానికి అలా సినిమా చూసి వచ్చేసాం. సరే, మీరు అయితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటాను, బాయ్ బాయ్.